యథాతథంగా ఉద్యోగ పెన్షనర్లు ఎదురుచూపులు. డిసెంబర్ నెల జీతాలకు సంబంధించి యథాతథంగా ఉద్యోగ పెన్షనర్లు ఎదురుచూపులే సరిపోతున్నాయి. సో 3వ తారీఖు వచ్చినప్పటికీ కూడా ఇంకా చాలామందికి అయితే జీతాలు పెన్షన్లు పడని పరిస్థితి అయితే నెలకొందనమాట. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి చాలా ఆలస్యం అయితే అవుతుందన్నమాట. కొంతమంది ఉద్యోగులకు కొన్ని ట్రెజరీ పరిధిలో అయితే విడుదల చేయడం అయితే జరిగింది ఒక పక్కన, కానీ పెన్షనర్లకు మాత్రం చాలామందికి అయితే అసలు విడుదల అయితే కాలేదన్నమాట. సో ప్రభుత్వ పెన్షనర్లు, విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజే సీఎం జగన్ గారు సో కాకినాడలో మరో పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు ఇన్ టైంలో అయితే రావట్లేదని ఎప్పటి నుంచో ప్రభుత్వంకి మొత్తుకున్న వినతులు ఇచ్చుకుంటున్నా కూడా ప్రభుత్వం అయితే ఎక్కడ పట్టించుకోవట్లేదని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా వాపోతున్నారు. అయితే మూడో రోజు అయిపోతున్నప్పటికీ కూడా జీతాలు పెన్షన్లు రాకపోవడంతో తీవ్ర నిరాశలు అయితే ఉద్యోగులు ఉన్నారన్నమాట ఏపీలోని. ఇది ప్రజెంట్ ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సిచ్యువేషన్ అయితేనే, అంటే జీతాలకు సంబంధించి ప్రజెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఒక లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.